ఏఎం స్వాగతం నంద్యాల జిల్లా చాగలమరి పట్టణంలోని స్థానిక గుంతపాలెం వీధిలో వైసీపీకి చెందిన పెద్ద బికారీ సాహెబ్ మహమ్మద్ గౌస్ ఇంతియాజ్ సద్దాం హుసేన్ అల్తాఫ్ రఫీ హుసేన్ బాషాలతో సహా మరో నలభై కుటుంబాలు మాజీ మంత్రి భూమా అఖిలప్రియ సమక్షంలో టీడీపీలో చేరారు టీడీపీలోకి చేరిన వారందరికీ మాజీ మంత్రి భూమా అఖిలప్రియ కండువాలు కప్పి టీడీపీలోకి సాధారణంగా ఆహ్వానించారు ఈ సందర్భంగా భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ఈ ఐదేళ్ల కాలంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్పెషల్ స్టేటస్ వదిలి కేసుల నుంచి తప్పించుకునేందుకు కేంద్రం వద్దకు తిరిగాడని అన్నారు టీడీపీ ప్రభుత్వ హయాంలోనే ముస్లింలకు పెద్దపీట వేశారని తెలియజేశారు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఏ పని చేసినా రాష్ట్ర ప్రయోజనాల కోసమే చేస్తారని పొత్తులు కూడా అందులో భాగమేనని మాజీ మంత్రి భూమా అఖిలప్రియ అన్నారు రాష్ట్రం అభివృద్ధి బాటలో నడవాలంటే టీడీపీ అధికారంలోకి రావాలని మాజీ మంత్రి తెలియదు ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ నరసింహారెడ్డి టీడీపీ మైనార్టీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు అన్సర్ బాషా పర్సన్ సల్లా నాగరాజు టిఎన్టీయూసి ప్రధాన కార్యదర్శి గుత్తి నర్సింహులు నాయకులు జట్టి నాగరాజు జట్టి బాలుడు కొలిమి హుసేన్ వలి కొలిమి షరీఫ్ అలాంసా గారి హనీఫ్ మౌలాలి నూర్బాషా మదర్వలీ నాగూర్ గఫార్ గంగుల భాస్కర్ గంగుల ప్రతాప్ ముల్లా అబ్దుల్లా ముల్లా అజీం కాజా రసూల్ మాజీ జెడ్పీటీసీ రామసుబ్బయ్య బరక్ బరెక్ చామల్ మాబ్బాషా మాబులాల్ কৰীমা টলাৰ খাদৰ অলা বসীৰ্ তাৰ سب کو کھڑا کر سب جو بتا رہے وکٹری دکھا وکٹری دکھا رہے ایسا جو بتا ఈరోజు ఈరోజు రోజు కూడా ఆలగడ్డ తాలూకాలో ప్రతిరోజు ప్రతి పూట ఏ విధంగా చేరికలు జరుగుతున్నాయనేది మీడియా మిత్రులు అందరూ చూస్తూనే ఉన్నారు చేరికలు చేపించుకోవడానికి కూడా ఈరోజు సమయం లేనే లేని పరిస్థితి ఆలగడ్డలో కనపడుతుంది మేము వస్తాము మేమొస్తాము అని ప్రతి ఒక్క గ్రామం నుంచి లీడర్లందరూ కూడా వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి రావాలని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు క్యూ కడుతున్నారు దాదాపుగా ఇది కేవలం ఇప్పుడు మొదలైంది కాదు దాదాపుగా రెండు నెలల నుంచి ఈ చేరికలు అనేది జరుగుతూ వస్తున్నాయి ఎక్కడ చూసినా వైసీపీ నాయకులు వాళ్ళ కార్యకర్తలు ఎమ్మెల్యే ద్వారా ఇబ్బందులు పడి ఎమ్మెల్యే కుటుంబ సభ్యుల ద్వారా మరి మేము నష్టపోయినాము అని ఈరోజు పెద్ద స్థాయిలో మన దగ్గరికి రావడం జరుగుతుంది మా మీద మా పరిపాలన పైన మా నాయకత్వం పైన నా మీద నమ్మకం పెట్టుకొని రావడము తెలుగుదేశం పార్టీ మీద నమ్మకం పెట్టుకొని రావడం అనేది నిజంగా అంటే మా అందరు కూడా చాలా ఆనందంగా ఉంది మీరు ఏదైతే నమ్మకాన్ని పెట్టుకొని ముందుకు వస్తున్నారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి అన్ని విధాలుగా మేము కూడా కృషి చేస్తున్నాము మామూలుగానే చేరికలు ఎన్నికల టైంలో సహజము కానీ మేము ఎవరిని భర్తే వాళ్ళని తీసుకోవడము గేట్లు ఓపెన్ చేసాం ఎవరైనా రావచ్చు అని చెప్పి మేము చెప్పట్లేదు అసలసిసలైన నాయకులు ప్రజలని ప్రభావితం చేసే నాయకులు ప్రజలకి మేలు చేయాలనుకునే నాయకులు పార్టీ కోసం మా కోసము కాంప్రమైజ్ కాకుండా రాజకీయాలు చేసే నాయకులు మాత్రమే తీసుకోవాలనుకుంటున్నాం ఎందుకంటే ఈరోజు కాంప్రమైజ్ రాజకీయాల వల్ల కాంప్రమైజ్ రాజకీయాల వల్ల ప్రజలు నష్టపోతారు వర్గాలు నష్టపోతాయి దానివల్ల విలువలు లేకుండా పోతాయనే ఆలోచన నాకు గట్టిగా ఉంది కాబట్టి నా లాగే ఆలోచించే నాయకులతో మాత్రమే రాజకీయం చేయాలని చెప్పి అనుకోవడం జరుగుతుంది నా నుండి ఈ రోజు చాలా మంది పార్టీ మారుతున్నారు మరి ఈ రోజు చాగల్మరిలో జాయిన్ అయిన వాళ్ళు కూడా ఏమి కొత్త వాళ్ళు కాదు పాత వాళ్ళే మళ్ళీ పాత గుటికి రావడం జరుగుతుంది వాళ్ళకి నా కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కూడా వీళ్ళందరినీ కూడా ఈరోజు కండవా వేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా నేను తెలుగుదేశం పార్టీలోకి భూమా కుటుంబంలోకి మరొక్కసారి వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాను మరి ఈరోజు దాదాపుగా నలభై కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి చేరికలు జరిగినాయి మరి మీరందరూ కూడా చూస్తున్నారు మార్పు ముఖ్యంగా ముస్లిమ్స్లో మైనారిటీస్లో ఏ విధంగా మార్పు వస్తుందనేది కూడా మనం అందరం కూడా గమనిస్తున్నాం ఈరోజు గతంలో చంద్రబాబు నాయుడు గారు మైనారిటీ సోదరులకి పెట్టిన పథకాలు ఇంకా గుర్తు ఉండే ఉంటాయి అందరికీ రంజాన్ తోఫా దుల్హన్ పథకాలు మైనారిటీ లోన్స్ హజ్ వెళ్ళడానికి డబ్బులు అదేవిధంగా మసీదు కట్టడానికి మసీదు చుట్టుపక్కల ఉన్న కాంపౌండ్ వాల్స్ కట్టడానికి కావాల్సిన నిధులు ఇక చెప్పుకుంట పోతే ఎన్నో పథకాలు మైనార్టీ సోదరులకు ఇవ్వడం జరిగింది తీసేయడమే కాకుండా అదనంగా ఒక్క పథకం కూడా ఇంతవరకు మైనార్టీలకి ఒక్క కొత్త పథకం కూడా ఇవ్వలేకపోయినాడు కానీ ఈ రోజు ప్రచారాలు మాత్రము చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు మరి ఏ విధంగా మీరు న్యాయం చేస్తారు అని బీజేపీతో పొత్తు లేకపోయినా మోదీ కాలు పట్టుకొని మరి ఏ విధంగా మీ కేసులు బయటకు రానికుండా చేసుకోవాలన్న ఒక ప్రయత్నం మీరు చేయడం జరిగింది మీకు బీజేపీతో పొత్తు లేకపోయినా కూడా మరి ఏ విధంగా స్పెషల్ స్టేటస్ తీసుకొస్తారని చెప్పి ఢిల్లీకి పోయి కేంద్రం మెడల్ వంచుతానని చెప్పి ఒక స్పెషల్ స్పెషల్ స్టేటస్ కాదు కదా స్పెషల్ టీ కూడా అడగలేకపోయినారు అంతేకాకుండా ఈ రోజు కేంద్రం నుంచి రావాల్సిన ఒక్క రూపాయి కూడా మీరు తీసుకురాలేకపోయినారు అదే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మరి రాష్ట్రానికి రావాల్సిన నిధులు రాకపోయినా రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదా తీసుకురాకపోయినా బీజేపీతో ఉన్న పొత్తు కూడా ఆ రోజు వదులుకొని బయటికి రావడం జరిగింది అంటే రాష్ట్ర ప్రజల కోసము ఎక్కడ కూడా కాంప్రమైజ్ కారు అనేది చంద్రబాబు నాయుడు గారితో పొత్తులో నుంచి బయటికి రావడం అనేది చాలా పెద్ద సాహసం అటువంటి సాహసం చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మోదీతో పొత్తు పెట్టుకున్నా కూడా కేంద్రంలో ఏమున్నా ఏమన్నా పొత్తు పెట్టుకొని రాష్ట్ర స్థాయికి వచ్చే గలకి ప్రజలకి ముఖ్యంగా మైనార్టీ సోదరులకి ఎటువంటి సమస్య లేకుండా చైనానికి అన్ని విధాలుగా కూడా చంద్రబాబు నాయుడు గారు ముందుంటారు కృషి చేస్తారు అదేవిధంగా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్త లేదని ఇప్పటికే అందరికీ కూడా తెలుసుంటది ఈరోజు రోజు మీరందరూ కూడా ఏ నమ్మకంతో అయితే వస్తున్నారో ఏ నమ్మకం అయితే మా మీద పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం ఈ రోజు మన కుటుంబ సభ్యులు ఇప్పటికీ దాదాపుగా నెల రోజుల నుంచి ఎమ్మెల్యే బయటికి రావట్లేదు ఏమనంటే రోడ్ ఓపెనింగ్లు చేస్తున్నాడు పది మీటర్లు రోడ్ వేసి వంద అడుగుల శిలా పలకాలు పెట్టుకుంటున్నారు సిగ్గుచేటు ఈరోజు తాగునీటి సమస్య ఉందని ప్రతి ఒక్కరికి తెలుసు తాగునీటి సమస్య ప్రతి ఒక్క గ్రామంలో ఉందని ప్రతి ఒక్కరికి కూడా తెలుసు అయినా కూడా ఎమ్మెల్యే ఇంటింటికి రావట్లేదు సడన్ గా ఇంటి గడప గడప తిరిగే ఎమ్మెల్యే మధ్యలోనే ఆపేశాడు ఎందుకంటే తాగునీటి సమస్య వచ్చింది అందరు కూడా తాగునీటికి నీళ్లు అడుగుతున్నారు తీసుకొచ్చే మార్గాలు లేవు నాకు చేత కాదు నేను చేయలేదని చెప్పి ఇళ్లలో కూర్చుంటున్నాడు అటువంటి ఎమ్మెల్యే మీకు అవసరమా అని చెప్పి ఆళ్ళగడ్డ ప్రజలకి నేను ఈ రోజు ప్రశ్న చేస్తున్నాను మీకోసం కష్టపడేది మేము మీకోసం ఇబ్బందులు పడేది మేము మొదటి రోజు నుంచి ఈ ఐదు సంవత్సరాల్లో మీరు కూడా గమనించుంటారు ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని ఇబ్బందులు పడినాము ఎన్ని కష్టాలు పన్నాము అయినా కూడా పార్టీ ఇచ్చే ప్రతి ఒక్క ప్రోగ్రాం చేసినాం పార్టీ ఏదైతే వైసీపీ నాయకులు చేసే అరాచకాలు బయట పెట్టమన్నారో దానికి పెద్ద ఎత్తున మేము అన్ని విధాలుగా ప్రోగ్రాంలు పెట్టి మా నాయకులు మేము చేయడం జరిగింది సో దయచేసి ప్రజలందరూ కూడా గుర్తు పెట్టుకోండి ఏ నాయకత్వం ఉంటే మీకు మంచి జరుగుతుందని మీ పిల్లలకు మంచి జరుగుతుందని ఆలోచించుకొని ఓట్లు వేయండి నాయకుడు అనేవాడు ఎవడైనా ఒక సమస్య ఉంటే ఆ సమస్య దగ్గరికి వెళ్ళేవాడు నాయకుడు కానీ సమస్య ఉందని పారిపోయేవాడు నాయకుడు కాదు పిరికి పంద సో ఈరోజు మీకు నాయకత్వం కావాలా లేకపోతే పిరికి వాళ్ళు కావాలనేది మీరే ఎంచుకోండి మీకు ఎటువంటి నాయకులు కావాలనేది ఎంచుకునే శక్తి అవకాశం ఈరోజు మీకు వచ్చింది నిర్ణయం తీసుకొని మాకు అవకాశం ఇవ్వండి మీ పిల్లలకి చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి రోడ్లు కాలువలు వస్తాయి తాగునీటి సమస్య పర్మనెంట్ గా లేకుండా చేయడం జరుగుతుంది అన్నిటికన్నా ముఖ్యము అన్నిటికన్నా ముఖ్యము స్థలాలు లేని వాళ్ళకి స్థలాలు ఇప్పిస్తాము ఇల్లు కట్టిస్తామని చెప్పి ఈరోజు నేను మీ అందరికి కూడా నేను మాటిస్తూ నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా వేరు కదా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి కొంతమంది ఈ రోజు పార్టీ మారిన వాళ్ళలో పెద్ద బికారి తర్వాత మొహమ్మద్ గౌస్ ఇంతియాజ్ అల్తాఫ్ సద్దాం హుస్సేన్ ఇమాం బాషా ఇతరులు ఇంకా దాదాపు ముప్పై నలభై కుటుంబాలు ఈరోజు చేరికలు చేయడం జరిగింది సో వీళ్ళందరూ కూడా స్వాగతం పలుకుతూ ఇంకా ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు కూడా మీకు ప్రజలకి మంచి చేయాలన్న ఆలోచన ఉంటే పార్టీకి కృషి చేయాలన్న ఆలోచన ఉంటే మాకు కమిటెడ్గా చేయాలన్న ఆలోచన ఉంటే తప్పకుండా మీరు ఎవరైనా సరే పార్టీలోకి రావచ్చు అని చెప్పి మీ అందరు కూడా నేను స్వాగతం పలుకుతూ సెలవు